మోసం చేసింది ఈమె.
అంటే మోసం చేసిందంటే నీకోసం, నీ లైఫ్ సెట్ చేయడం కోసమే కదా.
అది మోసం చేసింది పాపం, నా కోసం చేసింది. కానీ పాపం వాళ్ళందరితోటి మాటలు పడతాను, తిడతారు, అందరు తిడతారు, అదొకటి ఇదొకటి.
ఇప్పటికంట నన్ను తిడితే నేను పడతా కానీ తనని తిడితే ఏం పడను అని అందరికి చెప్తానే ఉంటా. నన్ను తిడితే నేను ఏడవ ఎక్కువ, కానీ తినని తిడితే నేను ఏడుస్తా.
ఇప్పుడు నేను ఏమన్నా ఏమో లేవే, అంత సంతోషం అయిపోయింది అంత. అట్లా దేవుడు అక్కడ రాసి పెట్టిండు, అట్లా జరిగిపోయింది అంతే. నాకే జరిగింది అట్లా. కళ్ళ నీళ్ళు వస్తాయి కానీ ఆపుకుంటున్నా. తర్వాత చెప్పేవన్నా చెప్పే తర్వాత ఏం జరుగుతుందని నేను అసలు ఎప్పుడు నా జీవితం అనుకోలే. నా కోసం ఒక అమ్మాయి వచ్చి ఇంత గానం పోరాడుతుందా అని నేను ఎప్పుడు అనుకోలే. అసలు నా కోసం ఎందుకు చేయాలి, అంత గొప్ప స్పెషల్ ఏం లేదు. కాకపోతే తనకు నేను బాగా సపోర్ట్ చేసిన, తన కోసం నేను నిలబడతా అనే నమ్మకం ఉంది. అందుకే ఇప్పుడు తననే ఇండివిజువల్గా నేను తనకు ఏం కావాలన్నా ఇస్తా, చేస్తా. ఆమె లైఫ్కు ఒక అర్థం ఉండాలని ఆమెకు ఫ్రీడమ్ ఇచ్చేస్తా. ఆమె లైఫ్ ఆమె హ్యాపీగా బతుకుతుంది. అది నమ్మింది నన్ను. ఏమని నమ్మింది, ఇతనితో ఉంటేనే నేను హ్యాపీగా బతుకుతా, నా అక్కడ ఆస్తులు, నేను పెద్ద జాబర్ని, నేను పెద్ద ఓవర్ టాలెంటెడ్ అని ఇవన్నీ చూడకుండా జస్ట్ తన మీద తనకు నమ్మకం ఉంది, కష్టం చేసి బతుకుతాడు అని ఆమె నమ్మింది, నాతో వచ్చింది. ఇక్కడ మెచ్యూరిటీ, అట్రాక్షన్ ఇలాంటి ఏం లేవు అసలు. మేము I love you అని ఎప్పుడు చెప్పుకున్న సందర్భం కూడా లేదు. అది అట్లా ఫ్లోలో అట్లా వెళ్ళిపోయింది. ఎడతావా చూసా, ఓ ఇంతగానే పెడతావా ఏం కాదు. ఇప్పుడు అది పెద్ద డ్రామా అనుకుంటారు వాళ్ళు అట్లా. అది మా లవ్ అసలు ఏదో పెద్ద అతిపెద్ద సినిమా స్టోరీ. ఇప్పుడు మేము చిన్న చిన్న పాయింట్స్ చెప్పినాం, అసలు డీటెయిల్గా చెప్తే ఒక పెద్ద సినిమా స్టోరీ అవుతుంది. ఆ సినిమా స్టోరీలో పెద్ద పెద్ద ట్విస్ట్లు ఏం లేవు కానీ చాలా ఎక్కువ ఎమోషన్స్ ఉన్నాయి. టోటల్ ఎమోషన్స్. ఈ రాజు వెడ్స్ రాంబాయి సినిమాలో ఉన్నట్టు చిన్న చిన్న ఎమోషన్స్ హైలైట్ ఉంటాయి చూసినా. ఆ ఎమోషన్స్ మా లవ్ స్టోరీలో బాగున్నాయి. నాకు బెనిఫిట్ ఏంటంటే తనకు మంచి గుణగణాలతోటి వీళ్ళ మమ్మీ డాడీ పెంచడం వల్ల నాకు ఈరోజు మంచి జరిగింది. ఒక మంచి అమ్మాయిని నేను పెళ్లి చేసుకున్నాను ఒక సంతృప్తి నాకు చాలా బాగుంది. ఎన్ని సంవత్సరాలైనా నన్ను బాగా చూసుకుంటుంది, నాతో జీవితాంతం కష్టపడి బతుకుతుంది, ఏం జరిగినా కూడా నన్ను వదిలిపెట్టి వెళ్ళదు అనే నమ్మకం నాకు పెళ్లికి ముందే ఉండేది. నేను వద్దన్నా కూడా నన్ను పెళ్లి చేసుకుందంటే అర్థం చేసుకోండి. అందరిలా తొందరపడి, అందరిలాగా కొందరు తెలిసి తెలియక పెళ్లి చేసుకుంటున్నారు. వాళ్ళు ఎన్ని రోజులు కలిసి ఉంటారా, విడిపోతారా అని మమ్మల్ని కూడా అనవచ్చు మీరు, నాలుగు ముచ్చట్లు చెప్తూ 4 రోజుల తర్వాత మీరు ఉంటారా చూస్తారా అని. మేము ఒక 5-6 ఇయర్ నుంచి ఎన్నో మాటలు, ఎన్నో విషయాలు చూసుకుంటూ అన్ని దాటుకుంటూ వచ్చినాం. పాప బాబు పుట్టినా కూడా మీరు ఫేస్ చేయాల్సింది చాలా ఉంటుంది. ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటుంది, ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తూ ఉంటారు. అట్లానే అందరిని అనుకుంటూ పోతాం. ప్రతి ఒక్కరికి పాజిటివ్ ఉండదు ఎప్పుడు లైఫ్లో, నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, కష్టాలు వస్తాయి పోతాయి. వాటిని మేము ఫేస్ చేసే దమ్ము మాకు ఉన్నది, అంత ఫ్రీడమ్ ఉన్నది, అంత క్లోజ్గా ఉంటాం మేము.
మేము అన్నీ చర్చించుకుంటాం. ఇక్కడ ఈ బెడ్ మీద కూర్చొని ఫుల్ సరదాగా మాట్లాడుకుంటాం, ఫుల్ సరదాగా అన్నీ ఎంజాయ్ చేసుకుంటుంటాం. ఒక్కరోజు కూడా మేము అట్లా సరదాగా బయటకు తిరిగి వస్తే వస్తాం. బోర్ కొడుతుందంటే ఇద్దరం కలిసి ఇద్దరమే తిరుగుతాం, మీ ఇద్దరం మాట్లాడుకుంటాం. మా ఇద్దరికి అట్లా కనెక్షన్ అంతే సెట్ అయిపోయింది, అది అంతే. అది కొందరు సెట్ అవుతుంది. అట్లాంటి వాళ్ళు చాలా గొప్పగా ఉంటారు. మీరు చూడండి, భార్య భర్తలు ఇద్దరు ఎక్కువసేపు మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు చూసినా, వాళ్ళకి అస్సలు గొడవలు కావు. అసలు వాళ్ళు ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా వాళ్ళు సాల్వ్ చేసుకుంటారు. ఫస్ట్ మనం మన భార్యతోటి భర్తతోటి వీళ్ళతో మన కమ్యూనికేషన్ మంచిగా ఉండాలి, కనెక్షన్ మంచిగా ఉండాలి. నేను ఫోన్ ఒత్తుకుంటాను కూడా వచ్చి నన్ను గెలుకుతుంది, గెలికి మళ్ళీ ఫోన్ పక్క పడేసి మళ్ళీ మా ముచ్చట పెడతా ఉంటాం. నేను ఏం చేస్తా, ఫోన్లో ఎడిటింగ్ చేయడం, లేదా మంచి మంచి కంటెంట్ వెతకడం, ఎట్లా చేయాలని యాక్టింగ్ సంబంధించిన వీడియోలు చూస్తాం. ఈమెకు యాక్టింగ్ అస్సలు జీరో నాలెడ్జ్. చెప్పు ఆ మ్యాటర్.
నాకు సోషల్ మీడియా గురించి అసలు మొత్తం జీరో నాలెడ్జ్. నాకు అసలు ఇంట్రెస్టే ఉండకపోయేది. తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత ఈమెను చూడ ఈమె
నన్ను ఫాలో అయింది, నన్ను చూసి నేను నేర్పించేది చిన్న చిన్న విషయాలు నేర్పితే చేసింది.
అసలు ఇన్స్టాగ్రామ్ నాకు డిప్లొమా వరకైనా ఇన్స్టాగ్రామ్ అంటే ఏంటో కూడా తెలియకపోయేది. తిన కోసం చాటింగ్ చేయడం కోసం తిను నాకు ఒక అకౌంట్ క్రియేట్ చేసి ఇచ్చాడు.
అది అట్లా నాకు ఒక్కరికే గోల్, నేను సినిమా ఇండస్ట్రీలో వర్క్ చేయాలని చెప్పేసి 7-6 ఇయర్స్ బ్యాక్ నుంచి అట్లా వెళ్ళిన. నేను కొంచెం నాలెడ్జ్ ఉంది, యాక్టింగ్ చేయగలుగుతా ఎంతో కొంత. కానీ నాకు వీడియో తీయడానికి ఎవరు లేకపోయేది, కరెక్ట్ సరైన ఫోన్ లేకపోయేది, సరైన సపోర్ట్ లేదు. అసలు ఎక్కడికి పోతే ఏం జరుగుతుందని అల్లు అర్జున్ పబ్లో పనిచేసిన కొద్ది రోజులు, కొద్ది రోజులు ఇండస్ట్రీలో జూనియర్ ఆర్టిస్ట్లో తిరిగిన, నా ఓన్గా నేను కొన్ని కొన్ని వీడియోస్ క్రియేట్ చేసుకుని పెట్టుకునేటోని. కరెక్ట్ సపోర్ట్ అంటే నాకు బ్యాక్గ్రౌండ్ లేదు, నేను చాలా పూర్, మా డాడీ చనిపోయిండు, మమ్మీ ఒక్కతే చిన్న చిన్న కష్టపడి పని చేసుకుని ఉంటుంది.
తిను చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడు 5 ఇయర్స్ ఉన్నప్పుడు.
5 ఇయర్స్ మా అన్నయ్య ఓన్గా ఆయన పని ఆయన చేసుకొని బతుకుతాడు. ఇక అట్లా. కానీ మా ఫ్యామిలీ వాళ్ళు కూడా అందరూ అంత పెద్ద రిచ్ ఉన్న వాళ్ళు ఎవరు ఏం లేరు. కానీ అందుకే నేను కొంచెం వెనకబడిపోయినా. పెద్ద సపోర్ట్ లేకపోవడం వల్ల నేను నా ప్రయత్నాలు కూడా అంతంత మాత్రమే ఉండేది. ఎందుకంటే నాకు వెనక నుంచి పుష్ చేసి వాళ్ళు లేరు. పట్టుదల గట్టిగా ఉంది. కానీ
అంటే ఎప్పుడు వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అనేటోడు అటు అనేవాళ్ళు, అటు పోయి ఏం చేస్తావు, ఏదో ఒక పని చేసి బతకొచ్చు కదా.
అందులో ఒక్క నిలకడ లేదు. నువ్వు కొద్ది రోజులు అది, కొద్ది రోజులు ఇది అంటే కొద్ది రోజులు ఆ పని, కొద్ది రోజులు ఈ పని, ఫోటోగ్రఫీ చేసిన, ఫోటోలు దింపేది, వీడియోలు తీసేది, ఏం చేసినా కూడా చుట్టూ యాక్టింగ్, సినిమా, ఇట్లా వీడియోస్ తీయడం మీదనే ఫోకస్ ఉండేది.
దాని మీదనే బాగా ఇంట్రెస్ట్ ఉండేది. ఒకరి కింద పని చేయడం అసలు ఇష్టం ఉండకపోయేది తనకి.
నేను రామానాయుడు స్టూడియోలో నా 17 ఇయర్స్ అప్పుడు పనిచేసిన. నాకు పాన్ కార్డ్ లేకపోతే అందులో జాయిన్ చేయించుకోవాలంటే దొంగతనంగా 1300 బ్రోకర్కి ఇచ్చి నా ఏజ్ ఒక్క సంవత్సరం పెద్దగా పెంచుకొని నేను రామానాయుడు స్టూడియోలో వర్క్ చేసిన. నాకు అప్పుడు ఎడిటింగ్ 16 ఇయర్స్ నేర్చుకుని 17 ఇయర్స్ అప్పుడు నాకు జాబ్ వచ్చింది రామానాయుడు స్టూడియోస్లో. నేను రోటో ఆర్టిస్ట్, అంటే అది ప్రైమ్ ఫోకస్ అనే ఒక ఆఫీస్ ఉంటుంది, అందులోనే ఎడిటింగ్ దాంట్లో ఒక చిన్న వర్క్ చేసేది. అప్పుడు ఒక 6 మంత్స్ చేసి ఆ తర్వాత నా జీవితంలో ఇంకోసారి వర్క్ కింద పని చేసి దృశ్యం సినిమా వచ్చింది అప్పుడు. దృశ్యం సినిమా టైంలో నేను వర్క్ చేసిన అక్కడ. ఇక అంతా ఈ నాన్ సెన్స్ ఎవరి కింద పని చేద్దాం నిర్ణయించుకొని ఆ తర్వాత చిన్న చిన్న నేనే వీడియోస్ క్రియేట్ చేయడం. అప్పుడు నాకు ఇప్పుడు క్రేజీ దీపక్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అందులో కొన్ని వీడియోస్ చేసేది. నాకు మానిటైజేషన్ అయింది, అందులో కొంచెం మనీ కూడా వచ్చినాయి. చిన్న ప్రయత్నం, నేను ఖర్చు పెట్టేదానికి నేను మళ్ళీ కొంచెం బాగా ఖర్చు పెడతా, ఖర్చు పెట్టేదానికి నాకు వచ్చేది సరిపోకపోయేది. అది చాలా కష్టాలు పడ్డాం, సింగిల్గా పోరాడినా, ఇప్పటికి కూడా సింగిల్గానే పోరాడినా.
కొందరు నాకు మోరల్గా సపోర్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. నా ఫ్రెండ్స్ కానీ చుట్టాలలో కానీ రిలేషన్స్లలో కూడా కొందరు మోరల్గా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా పెద్దగా అంత రిచ్ కాకపోవడం వల్ల నేను పెద్దగా ముందుకు రాలేకపోయినా. ఏదైనా మంచి అనేటోళ్ళు మంచిగా అంటున్నారు, చెడు అనేటోళ్ళు చెడు అనుకుంటూనే ఉంటారు. నా ముందు ఒకరు వెనుక ఒకటి, అవన్నీ ఎవరికైనా జరుగుతాయి, నాకే కాదు ఎవరికైనా జరుగుతాయి. జీవితంలో ఎదిగి మన లైఫ్ మనం బతకాలి. ఎదిగిన తర్వాత ఒక మాట వాళ్ళనని, ఎదగ ముందుకు మాట అట్లా, ఇదంతా నాకు నాన్సెన్స్. అర్థం కావడం కోసం ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం చెప్తున్నా. ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటే బెటర్. ఇప్పుడు నేనైతే చాలా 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 హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే ఈమె నా పక్కన ఉంది కాబట్టి. మా దగ్గర డబ్బులు లేకపోయినా కూడా మేము కొద్దిసేపు ఆలోచించుకుంటాం. ఆలోచించుకొని ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం అంటే ఆటోమేటిక్గా ఏదో ఒకటి మంచి జరుగుతుంది మాకు. అది అట్లా
ఈ మూమెంట్ సాడ్గా ఉన్నామంటే ఒక 1 అవర్ తర్వాత అదే.
మళ్ళీ ఎమ్మడే గుడ్ న్యూస్ వస్తుంది మాకు, ఎక్కడి నుంచి ఏదో ఒక మంచి విషయం జరుగుతుంది. అట్లనే మేము వీడియోస్ చేయడానికి కారణం కూడా ఏంటంటే నాకు ఒక గోల్ ఉంది. ఆ గోల్ రీచ్ కావాలంటే మేము ఎక్కువ మంది ఆడియన్స్కు కనెక్ట్ కావాలి. ఇప్పుడు మా ఇద్దరు జోడి మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు చెప్తారు, మీ ఇద్దరు జోడి బాగుంటారు మాట్లాడుకున్నాం, మా ముచ్చట్లు విని మంచిగా ఉంటారు అంటారు. అదే మేము వీడియోస్లలో కనెక్ట్ చేస్తే ఎట్లుంటుందని వీడియోస్ చేయడం క్రియేట్ చేసినాం. అట్లా అట్లా జరిగింది. నేను సింగిల్ చేసే బదులు మేమిద్దరం కలిసి ఏదో కంటెంట్ క్రియేట్ చేద్దామని. ఇంకా దీని కూడా కొంచెం టాలెంట్ ఏంటంటే దీని ఫేసు, ఈమె స్మైల్, ఈమె మాట్లాడే విధానం యూనిక్ ఉంటుంది. అందుకే తినని ఫ్రంట్ ఫేస్లో పెట్టి నేను వెనక నుంచి అన్ని నడిపిస్తుంటా. ఏదో ఒక రోజు తను పెద్ద సెలబ్రిటీ అవుతుంది. ఓ చిన్న కింద మీద పడి అట్లా కష్టపడుతున్నాం ఫ్రెండ్స్. మొత్తానికి మా love story మీ అందరి లాంటి love story, వాళ్ళ పెద్దగా అదేం లేదు, తేడా ఏం లేదు. కాకపోతే చిన్న చిన్న ట్విస్ట్లు, ఎక్కువ ఎమోషన్స్. ఆ ఎమోషన్స్ మేము
ఎక్కువ ట్విస్ట్లు కూడా ఏమి ఉండకపోయేవి.
అంతే ఏం ట్విస్ట్, ఎమోషన్స్ ఎక్కువ, ఏడవడం, బాధ. ఏమి రోజుకు ఒకసారి ఏడ్చేది, 2 రోజులకైనా ఒకసారి. నాకు ఏదైనా బాధ వచ్చిందంటే నాకు డబ్బులు లేవు ఏం చేయాలో చెప్తే అంటే ఏడ్చేది. ఇదే ఏమనంటే ఏడ్చుడు ఏడుచుడు ఏడుచుడు, ఇదే ఏడుపుతోటే ఇట్లా అయిపోయింది మేము. నేను తనను మోటివేట్ తను ఏడ్చినప్పుడల్లా తనకు ధైర్యం చెప్పడం చాలా నాకు తెలియకుండా నాకు అంత పెద్ద మెచ్యూరిటీ వచ్చినట్టు అనిపించేది. ఎంత బాగా మాట్లాడేటోడిని నేను. తను ఏడ్చినప్పుడల్లా తనను సర్ది చెప్పడం కోసం ఏదో చేసేది మొత్తాన్ని నేను. ఇప్పుడు వీడియోలు కూడా మేము ఏదో కంటెంట్ క్రియేట్ చేసుకొని రాసుకొని చేసేది మొత్తం ఫ్లో విత్ కొట్టుడే మొత్తం.
2 డేస్కి ఒకసారి ఏడ్చేది తిన కోసం నేను.
అది కొన్ని కొన్ని రాసుకుంటా చెప్తా, అంత ప్రిపరేషన్ అది అంత ఏం లేదు. మేము అనుకున్నాం జెన్యున్గా మేము ఏదో ప్రయత్నం చేద్దాం, అది ఏదో జరుగుతుంది అని చెప్పేసి చేస్తున్నాం. ముందు ముందు కొంచెం మంచి కంటెంట్, కొంచెం మంచి ఫన్నీ వీడియోస్ చేయడం, అట్లా కొంచెం కెమెరా క్వాలిటీ పెంచడం, ఇవన్నీ చిన్నగా చేద్దాం అనుకుంటున్నాం. మీ సపోర్ట్ ఖచ్చితంగా మాకుంటే మేము ఆల్వేస్ మిమ్మల్ని నవ్వియడం కోసం, మీకు ఏదో కొత్త విషయాన్ని తెలియజేయడం కోసం ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా చెప్తావా? మా love story అట్లా జరిగింది.
అంతా మొత్తం డీటెయిల్
మధ్యలో ఒక స్టన్నింగ్ ట్విస్ట్ మనం చెప్పలే.
అంటే
నేను జైలుకి పోయినా.
లేం కదా ఎందుకు ఇలా.
అదే అసలు అప్పుడు నేను జైలుకు పోయిన అప్పుడు వచ్చిన నాకు వచ్చిన బలం మళ్ళీ నా జీవితంలో ఇప్పుడు అప్పుడు బాగా పట్టుదల వచ్చింది. నా కోసం ఈమె నిలబడ్డ విధానం నేను నా లైఫ్లో మర్చిపోలేను. ఎందుకు మర్చిపోలేనంటే సార్ పెద్దోడు, CI sir, task force CI సార్కు ఫోన్ చేసి, సార్ నేను అతను లేకపోతే చనిపోతా, నాకు లైఫ్ లేదని చెప్పింది. లేకపోతే నా లైఫ్ వేరే. అంతకుముందుకు ఏం జరిగిందంటే వేరే ఒక చిన్న ఇష్యూ, అది మిస్అండర్స్టాండింగ్ సంథింగ్ ఇంకేదో కావచ్చు, ఇంకేదో కావచ్చు, ఏం జరిగిందో అది మగవాళ్ళ విషయం పక్క పెడితే, ఈ రోజు నేను ఇంత బలంగా మంచిగా పద్ధతిగా ఈ రోజు ఒక లెవెల్కి వచ్చినంటే తిను ఆ రోజు మాట్లాడిన ఫోన్ కాల్, ఆడున్న కానిస్టేబుల్ సార్ వాళ్ళు కూడా మస్తు సపోర్ట్ చేశారు. అరే నీకోసం ఒక మంచి లైఫ్ ఉందిరా, నువ్వు కష్టపడుతున్నావు, నీ వీడియోస్ మేము అన్ని చూసినాం, నా గురించి మొత్తం చూసారు కదా, ఎంక్వైరీ చేసారు, అరే నేను మిస్టేక్ ఏం లేదు, కామన్గా అందరు చేసే జరిగే విషయం మిస్టేక్ జరిగింది నీ దగ్గర, అది నువ్వు లైట్ తీసుకోరా, ఈ అమ్మాయి కోసం బతుకు, ఈ అమ్మాయి కోసం పోరాడని నాకు సార్ వాళ్ళు కొంచెం చెప్పుకొని ఒప్పించుకొని చేసుకో, జాగ్రత్తగా ఫ్యూచర్లో సెట్ కావని చెప్పారు. ఈ అమ్మాయి ఇక నాకు సార్ వాళ్ళు ఫోన్ చేయగానే ఒక మెసేజ్ పెట్టిన, ఓకే సేఫ్ నేను వస్తున్నా బయటకు వస్తున్నా అనగానే అమ్మడ కింద 4-5 ఏడుపు గుర్తులు లవ్ గుర్తులు పెడితే ఆ సార్ వెనక నుంచి తలకి మీద చోటు పెట్టిండు. వాడుకావు ఏంద్రా అమ్మాయికి అంత ఘోరంగా బాధపడతాను ఇబ్బంది పడతాను, తర్వాత చేస్తాను మెసేజ్ పెడతావా అంటే వస్తున్నా నేను సేఫ్గా ఉన్నా మంచిగా ఉన్నా అని చెప్పు, నువ్వు టెన్షన్ పడకని చెప్పు అని చెప్పి చెప్పిండు. అప్పుడు ఆ ఫీలింగ్స్ అది చెప్పలేము, అది ఒక సినిమా లెవెల్లో జరిగిన ట్విస్ట్ ఇది. ఇది ఒక్కటి మీకు చెప్పలే, మర్చిపోయినాం యాక్చువల్గా, ఎందుకంటే ఈ లైఫ్లో మర్చిపోవాల్సిన విషయం అది, అందుకే మర్చిపోయినాం. అప్పుడు నా కోసం నా ఫ్రెండ్స్ మస్తు కష్టపడ్డారు. నేను లోపల ఉంటే నన్ను సంక్రాంతి అనుకున్నా, సంక్రాంతి టైంలో ఒక 4 డేస్ ఉన్నా ఫస్ట్ 2 రోజులు మంచిగా కొట్టారు. తర్వాత ఇక కొంచెం అర్థమైంది, 10th క్లాస్లో ఒక 2-3 డేస్ కొట్టారు.
అప్పుడు నేను 10th.
తర్వాత నన్ను నా గురించి తెలుసుకున్నారు. ఫస్ట్ వాళ్ళు తెలుసుకుంటారు, టాస్క్ ఫోర్స్ అంటే చాలా డేంజరస్ ఉంటుంది. వాళ్ళు నా గురించి తెలుసుకున్నారు. అలాగే వీడు నార్మల్ పీపుల్ రా, వీడితోనే అంత ఏముండదు, వీడు అట్లా నేను ఫ్రాడ్ పని ఫేక్ పని అట్లా చేసేవాడు కాదు, ఎవరిని మోసం చేసేవాడు కాదు అని చెప్పేసి నమ్మిర్రు. నన్ను నమ్మి తినప్పటికీ సార్ ఫోన్ చేస్తా, ఎట్లా సార్ చేస్తా అంటే సార్ నేను లోపలికి పోయే ముందే తినకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన, ఏమని మా ఫ్రెండ్ ఉంటాడు, మా ఫ్రెండ్ దానికి మెసేజ్ చేయి, ఫోన్ చేయి, నా వాడి నెంబర్ పంపించిన, సార్ నెంబర్ కూడా పంపించిన. ఆ తర్వాత జరిగిపోయింది ఫ్రెండ్స్. అప్పుడు అది చెప్పలేను ఇక్కడ. సార్ ఫోన్ కట్ చేస్తాను, మరి ఫోన్ చేస్తానట, ఏంది అమ్మ అట్లా చేస్తాను అట్లా అట్లా అని సార్ ఘోరంగా చెప్పిండు. ఆ రోజు నన్ను ఒకవేళ నేను ఉంటే ఒక 2 నెలలు 3 నెలలు జైలు ఉండి వచ్చేటోని కావచ్చు బయటికి. కానీ ఆ రోజు తిను ఇచ్చిన ధైర్యం నాకు అనిపించింది, అరే ఆ అమ్మాయి 10th class అమ్మాయి నా గురించి ఇంతగానం చేస్తాంది, మాట్లాడుతుంది, ఎంత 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 ప్రేమ ఉంటే నా కోసం ఎంత పోరాడుతుందని. అప్పటి నుంచి నా మైండ్ సెట్ మార్చుకున్నా, నేను నా లైఫ్ స్టైలే మార్చుకున్నా మొత్తానికి, తిన కోసం బతకాలని ఫిక్స్ అయినా. ఆ తర్వాత ఒక 2 years తర్వాత 3 years ఇప్పుడు ఇట్లా నడుస్తుంది. ఇప్పుడు థర్డ్ ఇయర్, అటు ఫోర్త్ ఇయర్ అనుకుంటా. మా love story అప్పటి నుంచి ఆ జైలుకి వచ్చిన దగ్గర నుంచి ఇది ఒకటే పెద్ద స్టంట్, మిగతా అన్ని నార్మలే. ఈ స్టంట్ గురించి అసలు ఈ విషయం చెప్పడం మర్చిపోయినాం మనం.
అది చెప్పొద్దని నేను చెప్పలే.
అంటే అది లైట్, అది ఆ విషయం పక్క పెట్టేద్దాం. ఆ తర్వాత మా బాండింగ్ చాలా ఇంకా డీప్ అయిపోయాం. ఆ ఒక సిచ్యువేషన్ తోటి ఇంకా బాగా డీప్ అయినాం. నేను డైరెక్ట్ వీళ్ళ విలేజ్కి వెళ్ళినా. వన్ డే తర్వాత విలేజ్కి వెళ్తే నన్ను చూసి రోడ్డు మీద పట్టుకుని ఏడుతాను, మామూలుగా ఏడుతుడు కాదు అసలు. నా కళ్ళ నీళ్ళు ఆగుతలేవు, అసలు ఏం వెళ్తలేవు. అది వేరే సిచ్యువేషన్ ఆ మూమెంట్. ఆ తర్వాత అప్పటి నుండి కొంచెమే ఇప్పుడు 10/10 వచ్చిందా 9.5 ఎందుకు వచ్చిందంటే ఆ ఒక్క నెల సిచ్యువేషన్ డిఫరెంట్. అప్పుడు ఒక నెల వారం రోజులు చదువుకోకుండా ఇంట్లో ఉంది.
అప్పుడు వర్క్ చేయలేదు, ఏం చేయలేదు నేను. స్కూల్లో ఇచ్చిన వర్క్ కూడా.
ఆ రోజు ఏం జరిగింది చెప్పు. ఆ రోజు నువ్వు చదువుకో 1 వీక్ ఏం చేసినావు అప్పుడు నేను జైల్లో ఉన్నప్పుడు?
అవును ముప్ప.
ఆ రోజు బెడ్ మీద పడుకొని ఉండడం అట. వాళ్ళ మమ్మీ డాడీ అడిగినా కూడా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఏం లేదు నాకు హెల్త్ మంచిగా అనిపించలేదు అన్నమాట. చదువు గురించి ఏమైనా ఇబ్బంది అవుతుంది వాళ్ళ డాడీ అడిగారు. వాళ్ళ డాడీ చాలా అంటే చాలా మంచి వ్యక్తి, చాలా మంచి విషయాలు అడిగేది. ఏమైంది, ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు అది ఇది అని మంచిగా అడిగేది. ఆయన మంచి మోటివేటర్. ఇప్పుడు ఆయన నేను ఎట్లా ఫీల్ అవుతా ఉంటున్నా ప్రతి విషయాన్ని ఈ విషయంలో, కానీ ఆయన డాడీ ఆయన ఎట్లా ఉంటుంది, కానీ ఆయన ఎక్కువ కేర్ తీసుకుని అన్ని ప్రతి విషయం, సోషల్ విషయాలు, బయట జరిగే సొసైటీ విషయం అన్నీ చెప్పేది. ఆయన కొంచెం నాలెడ్జ్ అట్లా ఈమెకు ఉంది. మళ్ళీ నన్ను అర్థం చేసుకుంది. ఆమెకు అంత నాలెడ్జ్ ఉంది కూడా నన్ను అర్థం చేసుకుంది. నేను ఎట్లా అంటే వాడిని, ఎట్లా నాతో ఉండగలుగుతుంది. ఏదో పెద్ద స్టంట్ ఇదంతా చెప్పుకుంటూ పోతే ఇక పెద్ద రోజు అది పెద్ద విషయం అవుతుంది. అట్లా అట్లా జరిగిపోయింది ఫ్రెండ్స్. కానీ అదొక మైనస్ 10th క్లాస్లో ఒక 1 మంత్ జనవరి ఫిబ్రవరి టైంలో కొంచెం డౌన్ అయింది. లేకపోతే కొంచెం 10/10 వచ్చేది. అని 10/10 రాకపోతే కూడా మాట్లాడనని చెప్పిన.
వన్ డే మాట్లాడలేదు.
ఒకరోజు మాట్లాడి దాదాపు నేను తినని ఏదో ఒక రోజు ఒక మంచి గవర్నమెంట్ ఆఫీషియల్ పొజిషన్లో చూడాలని నాకు ఘోరమైన కోరిక. నేను చిన్నప్పుడు బాగా చదువుకునేవాడిని. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మా ఫ్యామిలీ గట్టిగా బలంగా లేకపోవడం వల్ల, లేదా నాకు చుట్టూ ఉండడం వాతావరణం ఎట్లా మార్పు జరిగిందో తెలియదు, కానీ నేను మంచిగా చదువుకున్నట్టు ఒకసారి సినిమా అనే పిచ్చి మీద, వీడియోస్ అనే పిచ్చి మీద అటు వెళ్ళిపోయినా. అది ఒక తిరగడం అంత పిచ్చి పిచ్చి అయిపోయింది. అది నేను ఏదైతే కోల్పోయినో అది కనీసం ఏమన్నా సాధించాలని ఏమన్నా పుష్ చేసిన ప్రతిసారి చెప్పేది. అట్లా అది లవ్గా కన్వర్ట్ అయింది. ఇక ఇప్పుడు ఇప్పటికైనా ఏమో నేను ఇప్పుడు అందరూ అంటారు చదివించవచ్చు కదా అంటే, చదువు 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 అని చదువు అట్లా చదివితే రాదు. ఆమె చుట్టూ జరిగే సిచ్యువేషన్ని భరించుకుంటూ చదువుకుంటూ ముందుకు వెళ్తే ఆమె ఆ చదువు అనేది ఆమె మైండ్లో ఉంటుంది. నేను చదవాలని గట్టి పట్టుదల ఉంటుంది. ఈ రోజు pregnant అయి ఉండొచ్చు, అయినా చదువుకుంటాను ఫ్రెండ్స్. వేరే వీడియో చూసుకుంటే కూడా, వీడియో తీసే ముందు కూడా కొంచెం చదువుకోవడం, వీడియో ఏదో చూస్తుంది జనరల్ నాలెడ్జ్, ఇంకా వేరే వేరే విషయాలు కూడా చాలా ఉంటాయి. నేను చెప్పాలనుకుంటే పొద్దుగాల లేచింది, చెప్పడం మర్చిపోయినా, మేము కాలేజ్ అయిపోయింది, ఫిఫ్త్ అన్ని కాలేజ్ అయిపోయింది, ఇప్పుడు ట్రైనింగ్. ఇది మీకు చెప్పలే కదా, వీడియో వేరే విధంగా పెడదాం అనుకున్నాం. ఇప్పుడు మామూలుగా ఈ సెట్ అది ఉంటుంది, దానికోసం ప్రిపేర్ అవ్వకుండా ఎర్లీ మార్నింగ్ 5-6 లేచి కూర్చొని చదువుకుంటా. నన్ను లేపలేదు. లేచి చూస్తే ఏంది అంటే చదువుకుంటా, రోజు ఒక గంట 2 గంటలు చదువుకుంటుంది. ఆమె ప్రయత్నం ఆమె చేస్తుంది, బాగా చదువుతుంది అని అట్లా చెప్పట్లేదు, ఆమె ప్రయత్నం ఆమె చేస్తుంది. ఏదో ఒక రోజు ఒక మంచి జాబ్లో ఉంటుంది, దాంతోపాటు మా వీడియోస్ ఉంటాయి, అప్పుడప్పుడు మధ్యలో చిన్న షార్ట్ ఫిల్మ్స్ చేయడము, సాంగ్స్ చేయడం, అది నా సరదా. ఏదో ఒక రోజు నేను ఒక సినిమా తీయాలి, లేదా ఒక సినిమా ప్రొడ్యూస్ చేయాలి, ఒక సినిమా ఇంకేదో చేయాలి ఫ్యూచర్లో ఒక 10 years 15 years అప్పటికైనా ఆ పిచ్చి అయితే పోదు. ఎందుకంటే అది ఇలా ఉండిపోయింది, ఇలా ఉండిపోయింది. ఆ పిచ్చిని నమ్మే నన్ను ఈమె పెళ్లి చేసుకుంది. వీడు పిచ్చోడు, జీవితంలో పైకి వస్తాడు, నన్ను ఎక్కడికో తీసుకుపోతాడని ఈమె నమ్మింది కాబట్టి నాతోటి వచ్చింది ఉన్నది. ఇప్పటికి కూడా మీ ఇంట్లో ఫోన్ చేయ మాట్లాడని నేనంట, ఆమె మాట్లాడదు. ఎందుకంటే వాళ్ళు ఏమన్నా నన్ను తిడతారేమో అని భయంతో ఈమె మాట్లాడతలేదు. ఏమైనా ఏమన్నారు ఒకవేళ తిట్టినా కూడా పడుతుంది, కానీ నన్ను తిడతారో నన్ను ఏమన్నా అంటారో ఈమె ఫోన్ చేసి మాట్లాడతలేదు. ఇక ఏం చేయాలి చెప్పండి ఫ్రెండ్స్, ఇలా జరిగిపోతా. నేను మాట్లాడాను ఎందుకంటే తిడితే తిడతారు, వాళ్ళ కోపం ఉంది బాధ ఉండదు తిడతారు. ఎందుకంటే వాళ్ళు మనం ఏమో మంచి సంసార పని చేయలేదు కాబట్టి తిడతారు. అందుకే నువ్వు ఫోన్ చేసి మాట్లాడు అని నేను ప్రతిసారి చెప్తా. వాళ్ళు ఫోన్ చేసిన ప్రతిసారి వాళ్ళ అమ్మమ్మ ఫోన్ చేస్తే అప్పుడప్పుడు ఫోన్ చేస్తే మాట్లాడంటే ఫోన్ మాట్లాడదు. ఇక నేను ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పలేను. చెప్పినా ఇక అందరూ ఏదో అనుకుంటారు, ఓవర్ ఇదంతా చిల్లర అవుతుంది. అది ఫ్రెండ్స్, మేము ఏడ్చుకుంటే ఒక్క మాట మాట్లాడతలేదు కాబట్టి ఏడ్చింది బంద్ పెట్టింది. నేను 20-15 నిమిషాల కానీ ఒక్కటే మొత్తుకుంటానా, ఒక్క విషయం చెప్తలే.
అంతకుముందు మాట్లాడినా.
ఏం మాట్లాడు, నా నోరంతా పోయింది ఇప్పుడు, నొత్తాంది, ఇగో గొంతు నొత్తాంది, పిచ్చి పిచ్చి చేసి. ఇంకా పోను మనం హైదరాబాద్ పోయే పని ఉన్నది.
Bye friends, thank you for watching our videos.
Thank you, bye friends.